మల్లయ్య. ఇది మాటలలో చెప్పేటటువంటి ప్రేమ కాదు, అటువంటి మనిషి ఆయన. అంటే మాటలలో చెప్తే కూడా అది మనకి తెలియదు ఎవరికి. ఆయనతోన పనిచేసినటువంటి వాళ్ళకే ఆయన గురించి తెలుస్తుంది. మేము అమ్మ కడుపులోన ఉన్నప్పుడు నీవు అమ్మ మనసు కష్టపెట్టలేదంట. మేము భూమి మీద పడ్డవేలప్పుడు నీవు బాధలన్నీ మర్చిపోయినావంట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కందుకుంటావు, బారసాలు చేసి గావరంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, నీవు ఎదల మీద ఎత్తుకొని దింపుతావు. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, నీ ఎదల మీద ఎత్తుకొని దింపుతావు. బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, మేము ఎదుగుతుంటే నీవు మురిసిపోతావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. కుటుంబ భారమంత మోసుకున్నవు, కుటుంబ భారమంత మోసుకున్నవు, మా బాధ్యతకు మారు పేరు అయినవు. నీ కడుపులెన్ని బాధలున్న చెప్పుకోవయా, నీ కడుపు నిండా బాధలున్న చెప్పుకోవయా, మా క్షేమమే నీవు కోరుకుంటావయా. మేము ఒక్క పూట బస్తులున్న చూడలేవయా, నీవు ఒక్క పూట బస్తులున్న చూడలేవయా, నీవు ఎన్ని బస్తులున్నవో చెప్పలేమయా. మల్లయ్య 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 నీ ప్రేమెంత గొప్పదో మల్లయ్య, మల్లయ్య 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 నీ మనసెంత మంచిదో మల్లయ్య. మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదేది కాదనలేదు. మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదేది కాదనలేదు. నీ గుండె నిండా బాధలున్న దాసుకుంటావు, నీ గుండెలెన్ని బాధలున్న దాసుకుంటావు, మా క్షేమమే నీవు కోరుకుంటావు. నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, మా త్యాగశీలి అమ్మ నాన్న మీకు వందనాలయా.
ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి పార్వతమ్మ కూడా పాట పాడమంటే చిన్న ఒక పాట పాడు, రెండు శుద్ధులు.